ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది డివి సత్యనారాయణ. ముందుగా ముఖ్యాంశాలు. బంగ్లాదేశ్లోని మైనారిటీల భద్రతకు మహ్మద్ యూనస్ హామీ ఇచ్చారని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. సామాజిక అభ్యున్నతికి, ఆర్థిక అభివృద్ధికి విద్య ప్రభావవంతమైన ఆయుధమని ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ పేర్కొన్నారు. సహేతుకమైన ఖర్చుతో ఉపగ్రహాలను తయారు చేయగల సామర్థ్యం భారత్కుందని ఇస్రో చైర్మన్ ఎస్ సోమనాథ్ తెలిపారు. జమ్మూ కాశ్మీర్, హర్యానాల్లో అసెంబ్లీ ఎన్నికల షెడ్యూల్ను కేంద్ర ఎన్నికల సంఘం ఈరోజు విడుదల చేసింది. కేంద్ర ప్రభుత్వం డెబ్బైవ జాతీయ చలనచిత్ర పురస్కారాలను ఈరోజు ప్రకటించింది. వార్తల వివరాలు. బంగ్లాదేశ్లోని మైనార్టీలపై జరుగుతున్న దాడుల నేపథ్యంలో ఆ దేశ తాత్కాలిక నాయకులు మహమ్మద్ యూనస్ భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి ఫోన్ చేసి మాట్లాడారు. ప్రధానమంత్రి సామాజిక మాధ్యమం ఎక్స్ వేదిక ద్వారా ఈ విషయాన్ని వెల్లడిస్తూ ప్రస్తుత పరిణామాలపై ఇరువురు మాట్లాడుకున్నామన్నారు. ప్రజాస్వామ్యం, సుస్థిరత, శాంతియుత, ప్రగతిశీల ప్రభుత్వానికి భారత్ మద్దతు ఉంటుందని ప్రధానమంత్రి ఈ సందర్భంగా మహమ్మద్ యూనస్కు తెలిపారు. ఇటీవల మైనార్టీలపై జరుగుతున్న దాడులపై యూనస్ కూడా స్పందించారు. హక్కులందరికీ సమానమే అని, మానవులంతా ఒకటేనని అన్నారు. సంయమనం పాటించమని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. సంస్థాగత ఏర్పాట్లలో లోపాల వల్ల సమస్యలు తలెత్తుతున్నాయని, వీటిని పరిష్కరించాల్సిన అవసరం ఉందని యూనస్ వ్యాఖ్యానించారు. సామాజిక అభ్యున్నతికి, ఆర్థిక అభివృద్ధికి విద్య అత్యంత ప్రభావవంతమైన ఆయుధమని ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ పేర్కొన్నారు. ఢిల్లీలోని నేషనల్ లా విశ్వవిద్యాలయంలో జరిగిన కార్యక్రమంలో ఈరోజు ఆయన మాట్లాడుతూ విద్య సమాజంలో సమానత్వాన్ని తీసుకువస్తుందని, సామాజిక అసమానతలను పోగొడుతుందని పేర్కొన్నారు. అభివృద్ధి ప్రయోజనాలు అట్టడుగు వర్గాలకు కూడా చేరేలా దోహదపడుతుందన్నారు. విద్యార్థుల శక్తిని పూర్తిగా వెలికితీసి తమ ప్రతిభను, సామర్థ్యాన్ని ఉపయోగించుకునే అవకాశం, అవసరం కూడా ఉందని పేర్కొంటూ
Jurisdiction of institution is defined by the Indian Constitution, be it legislature, be it executive, be it judiciary. Jurisdiction of courts is decided. Constitution provides original jurisdiction, appellate jurisdiction. It provides review also. But we have curative. Think about it. I got extremely worried when a person holding constitutional position just last week declared in a well-publicized media, I would say campaign, beseeching Supreme Court to suo motu invoke jurisdiction, to give wings to a narrative aimed at destroying our economy.
Jammu Kashmir, హర్యానాల్లో assembly ఎన్నికల షెడ్యూల్ను కేంద్ర ఎన్నికల సంఘం ఈరోజు విడుదల చేసింది. ఆర్టికల్ మూడు వందల డెబ్బై రద్దు తర్వాత జమ్మూ కాశ్మీర్లో తొలిసారి అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. జమ్మూ కాశ్మీర్లో మూడు దశల్లో అసెంబ్లీ ఎన్నికలు నిర్వహించనున్నామని భారత ఎన్నికల ప్రధాన కమిషనర్ రాజీవ్ కుమార్ వెల్లడించారు.
మొత్తం తొంభై స్థానాలకు గాను సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీన ఇరవై నాలుగు స్థానాలకు, ఇరవై ఐదవ తేదీన ఇరవై ఆరు స్థానాలకు, అక్టోబర్ ఒకటవ తేదీన నలభై స్థానాలకు పోలింగ్ జరగనుంది. అలాగే అక్టోబర్ నాలుగో తేదీన ఫలితాలు వెల్లడిస్తారు. ఇక హర్యానాలోని తొంభై అసెంబ్లీ స్థానాలకు అక్టోబర్ ఒకటవ తేదీన పోలింగ్ జరగగా అక్టోబర్ నాలుగో తేదీన ఓట్ల లెక్కింపు జరగనుంది. ఆంధ్రప్రదేశ్లోని శ్రీహరికోట సతీష్ ధావన్ అంతరిక్ష కేంద్రం షార్ నుంచి ఈ ఉదయం చేపట్టిన రాకెట్ ప్రయోగం విజయవంతమైంది. Small satellite launching vehicle S S L V D three సహాయంతో ఎర్త్ అబ్జర్వేషన్ శాటిలైట్ను ఇస్రో శాస్త్రవేత్తలు విజయవంతంగా నింగిలోకి పంపారు. కౌంట్ డౌన్ ముగియగానే ముందుగా అనుకున్న షెడ్యూల్ ప్రకారం రాకెట్ తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకు నింగిలోకి దూసుకువెళ్లింది. మొత్తం నాలుగు దశల్లో పదిహేడు నిమిషాల నిడివితో జరిగిన రాకెట్ ప్రయోగం విజయవంతమైందని ఇస్రో చైర్మన్ ఎస్ సోమనాథ్ ప్రకటించారు. Earth observation satellite E O S zero ఎయిట్తో పాటు ఎస్ఆర్ జీరో డెమోశాట్ అనే చిన్న తరహా ఉపగ్రహాలను కూడా నాలుగు వందల డెబ్బై ఐదు కిలోమీటర్ల ఎత్తులోని సర్క్యులర్ ఆర్బిట్లో రాకెట్ విజయవంతంగా ప్రవేశపెట్టింది. విపత్తు నిర్వహణ, రక్షణ రంగం సహా పలు ఇతర రంగాలకు ఈ ఉపగ్రహం సంవత్సర కాలం పాటు సేవలందించనుందని ఇస్రో వర్గాలు వెల్లడించాయి. సహేతుకమైన ఖర్చుతో ఉపగ్రహాలను తయారు చేయగల సామర్థ్యం భారత్కుందని భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో చైర్మన్ ఎస్ సోమనాథ్ తెలిపారు. ఈరోజు ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ అంతరిక్ష రంగంలో సాంకేతికతతో భారత్ ప్రపంచ స్థాయిలో నిలుస్తుందన్నారు. ఈ సంవత్సరాంతంలో గగన్యాన్ తొలి మానవరహిత మిషన్ను ప్రారంభించేందుకు సిద్ధమవుతున్నామని వెల్లడించారు. ఈ కార్యక్రమానికి సంబంధించి రాకెట్ విడిభాగాలు సతీష్ ధావన్ అంతరిక్ష కేంద్రానికి చేరుకున్నాయని తెలిపారు. తమిళనాడులోని కులశేఖర పట్టణంలో స్పేస్ సెంటర్ ఏర్పాటుకు సంబంధించిన పనులు రెండు సంవత్సరాల్లో పూర్తి చేస్తామన్నారు. పొరుగు దేశాల భౌగోళిక ప్రాంతాన్ని పరిగణనలోకి తీసుకుని చిన్న ఉపగ్రహాలు ప్రయోగిస్తామని ఎస్ సోమనాథ్ తెలియజేశారు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. కోల్కతాలో ఓ వైద్యురాలిపై జరిగిన అత్యాచార ఘటనపై దేశవ్యాప్తంగా నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. ఈ ఘటనలో న్యాయం చేయాలని కోరుతూ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ రేపటి నుండి ఇరవై నాలుగు గంటల పాటు దేశవ్యాప్తంగా వైద్య సేవలు నిలిపివేస్తున్నామని ప్రకటించింది. అయితే అత్యవసరమైన సేవలు, క్యాజువాలిటీ వార్డులు పనిచేస్తాయని ఈ ప్రకటనలో పేర్కొంది. ఈ ఘటనపై విచారణ జరిపి న్యాయం జరిగేలా చూడాలని కోరుతూ Indian Association of Dermatologist, Venereologist, Leprologist ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి లేఖ పంపారు. కాగా ఈ కేసుపై సీబీఐ దర్యాప్తు చేస్తోంది. కేంద్ర ప్రభుత్వం డెబ్బైవ జాతీయ చలనచిత్ర పురస్కారాలను ఈరోజు న్యూఢిల్లీలో ప్రకటించింది. ఉత్తమ చిత్రంగా మలయాళం సినిమా ఆటం నిలిచింది. ఉత్తమ నటుడిగా కాంతార చిత్రానికి గాను రిషబ్ శెట్టి పురస్కారాన్ని దక్కించుకున్నారు. ఉత్తమ నటి పురస్కారానికి తిరుచిట్రంబలం చిత్ర నటి నిత్యామేనన్, కచ్ ఎక్స్ప్రెస్ చిత్రం నటీమణి మానసి పరేఖ్లు సంయుక్తంగా ఎంపికయ్యారు. ఉత్తమ ప్రాంతీయ చిత్రంగా తెలుగు చిత్రం కార్తికేయ టూకు పురస్కారం లభించింది. రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ ముప్పై ఒకటి నాటికి సెన్సార్ పూర్తయిన చిత్రాలకు ఈ పురస్కారాలను ప్రకటించారు.
కృషి డిజిటల్ సపోర్ట్ సిస్టమ్ డిఎస్ఎస్ను కేంద్ర ప్రభుత్వం ఈరోజు ఆవిష్కరించింది. రైతులు వాతావరణ నమూనాలు, నేల పరిస్థితులు, పంట ఆరోగ్యం, నీటి లభ్యతలకు సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు పొందేందుకు వీలుగా ఈ కృషి డిజిటల్ సపోర్ట్ సిస్టమ్ను రూపకల్పన చేశారు. దీనిని కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ శాఖ సహాయ మంత్రి భగీరథ చౌదరి ఈరోజు ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కృషి డిజిటల్ సపోర్ట్ సిస్టమ్ అనేది భారతీయ వ్యవసాయం కోసం ప్రత్యేకంగా రూపొందించబడిన మొదటి రకం భౌగోళిక వేదికని పేర్కొన్నారు. ఉపగ్రహ చిత్రాలు, వాతావరణ సమాచారం, రిజర్వాయర్ నిల్వలు, భూగర్భ జలాలు, భూమి ఆరోగ్య సమాచారంతో సహా సమగ్ర సమాచారాన్ని రైతులు ఎటువంటి అవరోధాలు లేకుండా ఎక్కడి నుంచైనా దీని ద్వారా సులభంగా పొందవచ్చని వివరించారు. ఈ సమాచారం పంట భ్రమణ పద్ధతులను అర్థం చేసుకోవడంలో సహాయపడుతుందని, విభిన్న పంటల సాగును ప్రోత్సహించడం ద్వారా స్థిరమైన వ్యవసాయాన్ని ప్రోత్సహిస్తుందని కేంద్ర మంత్రి ఈ సందర్భంగా తెలియజేశారు. పద్మ పురస్కారాలు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించిన నామినేషన్ల ప్రక్రియ సెప్టెంబర్ పదిహేనవ తేదీ వరకు కొనసాగుతుందని అధికార వర్గాలు వెల్లడించాయి. ఆసక్తి గలవారు నామినేషన్లు దాఖలు చేయడానికి Rashtriya Puraskar portal awards dot gov dot ఐఎన్ని సందర్శించవచ్చని తెలిపాయి. అసాధారణమైన విశిష్ట సేవలకు పద్మవిభూషణ్, విశిష్ట సేవకు పద్మభూషణ్, ఏదైనా కార్యాచరణ రంగంలో విశిష్ట సేవలకు పద్మశ్రీని అందజేస్తారని పేర్కొన్నాయి. ప్రతి సంవత్సరం గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ అవార్డులను ప్రకటిస్తారు. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు ఈరోజు భారీ లాభాల్లో ముగిశాయి. అంతర్జాతీయ మార్కెట్ల నుంచి సానుకూల సంకేతాలు, IT స్టాక్స్లో కొనుగోళ్ల మద్దతుతో సూచీలు ముందుకు వెళ్లాయి. అమెరికా ఆర్థిక వ్యవస్థకు సంబంధించి వెలువడిన ద్రవ్యోల్బణ గణాంకాలు ప్రపంచ మార్కెట్లలో అనుకూల సంకేతాలకు కారణమయ్యాయి. ఈ కారణంగా సెన్సెక్స్ దాదాపు పద్నాలుగు వందల పాయింట్ల మేర లాభపడి నిఫ్టీ ఇరవై నాలుగు వేల ఐదు వందల ఎగువన స్థిరపడింది. ఒక దశలో మదుపర్ల సంపద ఏడు లక్షల కోట్ల రూపాయల మేర వృద్ధి చెందింది. బీఎస్ఈలో నమోదైన సంస్థల మొత్తం విలువ నాలుగు వందల నలభై నాలుగు పాయింట్ మూడు లక్షల కోట్ల రూపాయల నుంచి నాలుగు వందల యాభై ఒక లక్షల కోట్ల రూపాయలకు చేరింది. డాలర్తో రూపాయి మారక విలువ ఎనభై మూడు పాయింట్ ఎనభై వద్ద స్థిరపడింది. కామన్వెల్త్ లీగల్ ఎడ్యుకేషన్ అసోసియేషన్ నిర్వహిస్తున్న law and technology sustainable transport tourism and technology innovations అనే అంతర్జాతీయ సదస్సును భారత ప్రధాన న్యాయమూర్తి doctor D Y Chandrachud Seychelles Republic దేశ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ రోనీ గోవిందన్తో కలిసి కొట్టాయంలోని కుమరకోంలో ఈ ఉదయం ప్రారంభించారు. అంతర్జాతీయ సహకారాన్ని పెంపొందించడం, ఉత్తమ అభ్యాసాలను పంచుకోవడంతో పాటు రవాణా, పర్యాటకానికి సంబంధించిన సవాళ్లకు వినూత్న చట్టపరమైన పరిష్కారాలను అభివృద్ధి చేయడం లక్ష్యంగా ఈ సదస్సు ఏర్పాటైంది. జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
బంగ్లాదేశ్లోని మైనార్టీల భద్రతకు మహమ్మద్ యూనస్ హామీ ఇచ్చారని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. సామాజిక అభ్యున్నతికి, ఆర్థిక అభివృద్ధికి విద్య ప్రభావవంతమైన ఆయుధమని ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ పేర్కొన్నారు. సహేతుకమైన ఖర్చుతో ఉపగ్రహాలను తయారు చేయగల సామర్థ్యం భారత్కు ఉందని ఇస్రో చైర్మన్ ఎస్ సోమనాథ్ తెలిపారు. జమ్మూ కాశ్మీర్, హర్యానాల్లో అసెంబ్లీ ఎన్నికల షెడ్యూల్ను కేంద్ర ఎన్నికల సంఘం ఈరోజు విడుదల చేసింది. కేంద్ర ప్రభుత్వం డెబ్బైవ జాతీయ చలనచిత్ర పురస్కారాలను ఈరోజు ప్రకటించింది. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.